Hi everyone, welcome back to Vijayawada auction sale. ఎవరైతే విజయవాడ సిటీలో మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారా వారి కోసం అనమాట అండి ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి Vijayawada Benz circle పటమట class and decent ఏరియాలో డీమార్ట్ రోడ్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది 80 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. 363 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 plus penthouse అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఎదురుగా మనకి 4 షట్టర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో నెలకి రెంట్స్ అనేవి ఇచ్చుకుంటే సుమారుగా 1,00,000 రూపాయల దాకా వస్తాయండి. మనకి ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా 363 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2 plus penthouse అనమాట. ఎదురుగా మనకి 4 షట్టర్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో మనకి ఇది పటమట క్లాస్ ఏరియాలో డీమార్ట్ రోడ్లో 80 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. నెలకి రెంట్స్ అనేవి సుమారుగా 1,00,000 రూపాయల దాకా వస్తాయన్నమాట. ఇక్కడ మనకి ల్యాండ్ కాస్ట్ చూసుకుంటే గజం సుమారుగా 80 నుంచి 1,00,000 రూపాయల పైన వాల్యూ చేసిద్దండి. అలాంటిది 363 గజాలంటే సుమారుగా మనకి 3,63,00,000కి ల్యాండ్ కాస్ట్ అవుతుందండి. మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే సుమారుగా మనకి 4,20,00,000 పైన వాల్యూ అనేది చేసిందండి. అలాంటిది ఒక ఆఫర్ ప్రైస్కి మనకి బ్యాంకాక్స్లో కేవలం 2,55,00,000 ఆర్పీ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ఒక మంచి బంపర్ ఆఫర్ సేల్ అనమాట అండి. సో ప్రాపర్టీ పరంగా బడ్జెట్ కొంచెం ఎక్కువే అండి. ఎవరైతే బడ్జెట్ పరంగా మనకి ఇబ్బంది లేదు, మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వారికి ఇది మంచిగా యూజ్ అవుతుంది అనమాట అండి. ప్రాపర్టీ అనేది అస్సలు మిస్ చేసుకోమాకండి. ఒక ఆఫర్ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందనమాట. సో మనకి కమర్షియల్ పరంగా కూడా షట్టర్స్ అనేవి ఉన్నాయన్నమాట అండి. సో మనకి మంచి క్లాస్ ఏరియా కాబట్టి ఫ్యూచర్లో కూడా రెంట్స్ అనేవి బాగుంటాయి అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది 2,55,00,000 నుంచి మనకి వేలంపాట్లో స్టార్ట్ అయ్యిద్ది అనమాట అండి. అది కాంపిటీషన్ని బట్టి వేలంపాట్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది అనమాట. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ బిల్డింగ్ అనేది మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. సో మనకి సౌత్ వైపు కూడా చిన్న సందులాగా ఉందన్నమాట. అది 7 ఫీట్ రోడ్డు వస్తుంది అనమాట అండి. సో మనకి చుట్టూ కూడా మంచి కమర్షియల్ ఏరియా కాబట్టి ఫ్యూచర్లో కూడా మనకి డెవలప్మెంట్ అనేది చాలా బాగుంటుందండి. రేట్ పరంగా మనకి పర్వాలేదు అనుకుంటే ఒక్కసారి చూడండి ఈ ప్రాపర్టీని, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.